రాత్రి నుంచే వరుస దాడులు, ఉద్యోగుల్లో సో గుబులు పుట్టిస్తున్న ఏసీబీ దాడులు. రాష్ట్రంలో పలు చోట్ల ఏసీబీ దాడులు కలకలం. లంచం తీసుకుంటూ దొరికిపోయిన కలెక్టరేట్ అధికారిని, ప్రభుత్వ శాఖల్లో కలకలం. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ శాఖలో కలవరం చోటు చేసుకుంది. రెండు వేరువేరు జిల్లాల్లో సోమవారం జరిగిన ఏసీబీ దాడులు కొందరు అవినీతి అధికారులు అలజడైతే పుట్టిందనమాట. కడప జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ను ఈ విధంగా, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా Narsapuram town police station S I station రైటర్లను కూడా లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు అయితే పట్టుకున్నారు. వివరాల్లోకి వెళ్తే కడప జిల్లా విఎన్ పల్లి మండలం వెల్దుర్తి గ్రామానికి చెందిన వీరపు శేఖర్కి సంబంధించిన ఆరు పాయింట్ ఆరు నాలుగు ఎకరాల చుక్కల భూమిని జిరాయితీ పట్టా భూమిగా మార్చడానికి ఫైల్ ప్రాసెస్ చేసి వెబ్లాండ్ అడంగల్లో అవసరమైన ఎంట్రీలు నమోదు చేసేందుకు కడప జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ ఎస్ ప్రమీలను సంప్రదించారు. దీంతో ఆమె లక్షన్నర రూపాయలు లంచం డిమాండ్ చేయగా బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారన్నమాట. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా కంకిపాడుకు సంబంధించి, పశ్చిమ గోదావరికి సంబంధించి ఇలాగ చాలామందిని అయితే పట్టుకోవడం అయితే జరిగింది. సో ఇది ఉద్యోగులు గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా వీరైతే చేశారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.